Hello friends, welcome back to my channel Anu Kandala. ఈ ఈరోజు నేను traditional way sweet potato pulusu చేయబోతున్నాను. సూపర్గా ఉంటుంది, ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. సో ఇక్కడ నేను ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో మస్టర్డ్ ఆయిల్, ఆవ నూనె తీసుకున్నానండి. ఆవ నూనెతో పులుసులు చేస్తే చాలా బాగుంటుంది టేస్టీ. కొద్దిగా మెంతులు, తర్వాత రెండు ఎండుమిర్చి వేసాను. అవి చక్కగా ఫ్రై అవ్వాలండి. సో మెంతులు ఫ్రై అవ్వకపోతే చేదు వస్తుంది. సో ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనము కొన్ని జీలకర్ర అండ్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. అవి కూడా చిటపట అనాలి. చిటపట అన్న తర్వాత దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి కూడా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటోస్ ఉంటాయి కదా, స్వీట్ కంద, అవి వేయాలి. వేసి ఒక్క వన్ మినిట్ వేయించాలి వాటిని. వేయించిన తర్వాత దాంట్లోకి పసుపు యాడ్ చేయాలండి, తగినంత పసుపు. తర్వాత కారం, కారం కూడా తగినంత వేయాలి. కారం వేసేస్తున్నాను. తర్వాత శనగపిండి అండి, రెండు టేబుల్ స్పూన్స్ శనగపిండి. శనగపిండి వేసేసి కొంచెం ఫ్రై అవ్వాలి. శనగపిండికి ఉన్న పచ్చిదనం పోవాలండి, అందుకే వేయించుకోవాలి. శనగపిండి వేయడం వల్ల ఏంటంటే పులుసు అనేది చిక్కబడుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు నేను చెప్పిన try cheyandi, సూపర్గా ఉంటుందండి. సో శనగపిండి ఫ్రై అయిపోయింది కదా, నేను దీంట్లోకి ముందుగా చేసి పెట్టుకున్న చింతపండు రసం అనేది పోస్తున్నాను. సో చింతపండు రసం పోసేసి దాంట్లోకి ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ధనియా పొడి, కొద్దిగా కొబ్బరి పొడి, ఇంకా నువ్వుల పొడి. సో నువ్వుల పొడి వేయండి పులుసులో, చాలా టేస్టీగా ఉంటుందండి. నువ్వుల పొడి మాత్రం మర్చిపోకండి. తర్వాత కొద్దిగా మెంతి పొడి, మెంతులు వేసాను బట్ మెంతి పొడి కూడా వేస్తే టేస్ట్ ఉంటుందండి. పులుసులో ఇంగువ అనేది మీరు పోపులో వేయకండి, పులుసు మరిగేటప్పుడు వేయండి, మంచి టేస్ట్ వస్తుంది అండ్ ఆ ఫ్లేవర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ బెల్లం, కొద్దిగా బెల్లం, తర్వాత కరివేపాకు. పులుసుల్లో సాంబార్లో కరివేపాకు కాడలతో వేస్తే చాలా బాగుంటుంది ఫ్లేవరు. సో మీరు ఈసారి try cheyandi.
అండ్ కామెంట్ బాక్స్లో నాకు మెన్షన్ చేయండి ఎలా ఉంటుందో. సో అవన్నీ వేసేసాం కదా, వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ మంచిగా మరగాలండి. పులుసు మరిగి మరిగితే అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. కొంతమంది స్వీట్ పొటాటోస్ ఉడకపెట్టి చేస్తారు, బట్ మీరు ఈసారి ఉడకపెట్టకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండి. స్వీట్ స్వీట్ పొటాటోస్ నార్మల్గానే త్వరగా ఉడుకుతాయి కాబట్టి పోపులో వేసేసుకొని పులుసు చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఈసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇప్పుడు పులుసు మరిగిపోయింది కదా, సో చూస్తున్నాను ముక్క ఎలా ఉందని. ఆల్మోస్ట్ ఉడికేసింది, బట్ ఇంకో కొద్దిగా ఉడికితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకొక టూ మినిట్స్ నేను మూత పెట్టేసి పులుసుని మరిగిస్తున్నాను. సో చూస్తున్నారు కదా, పులుసు అనేది చిక్కబడిపోయింది అండ్ ముక్కు ముక్క కూడా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు నేను దీంట్లోకి కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుంటే మన గుమగుమలాడే స్వీట్ పొటాటో పులుసు అనేది రెడీ అయిపోయినట్టే. వావ్, ఎంత బాగుంది చూస్తున్నారు కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ స్వీట్ స్వీట్ పొటాటో పులుసు ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి. And thank you for watching అండి. Please do like, share and subscribe to my channel. Thank you. Bye. See you next video.